గత రెండు నెలల నుండి ఉదయగిరి అడవి ప్రాంతంలో పెద్దపులి సంచారం కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం దుర్గం కోనకాలువ సమీపంలో ఆవును చంపి తిన్న పెద్దపులి ఆనవాళ్లను ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. వివరాల్లోకి వెళితే ఉదయగిరి దుర్గంపై పులి సంచారం కొనసాగుతున్న విషయం తెలిసిందే. కానీ నిన్న సాయంత్రం మేకల కాపరులు అటుగా వెళ్లినప్పుడు ఆవు కలేబారం కనపడడంతో ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. విషయం తెలిసిన వెంటనే ఫారెస్ట్ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని ఆవు కలేబారాన్ని పరిశీలించారు. ఆవు కలేబారం పూర్తిగా కుళ్లిపోయి ఉండడంతో వెటర్నరీ డాక్టర్ ద్వారా పోస్టుమార్టం నిర్వహించి తగిన నిర్ధారణకు వస్తామని డీఎఫ్ఓ తెలియజేశారు. ఇప్పటికే పెద్దపులి బండనాగపల్లి ఘాటు రోడ్లో ట్రాప్ కెమెరాల్లో కనపడి ప్రజల వెన్నులో భయం పుట్టించింది. ఈ దాడికి సంబంధించిన పూర్తి ఆధారాలు రేపు తెలియజేస్తామని ఉదయగిరి ఫారెస్ట్ రేంజర్ కుమార్ రాజా తెలియజేశారు.
క్యాటిల్ కిల్ జరిగినది అని చెప్పేసి నిన్న సాయంత్రం సమాచారం అందడంతో నైట్ అందడంతో ఉదయం నుంచి వెటర్నరీ డాక్టర్ హెల్ప్ తీసుకొని మా సిబ్బందితో కలిసేసి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. బాడీ అయితే డికంపోజింగ్ కండిషన్ లో ఉంది. వెటర్నరీ డాక్టర్ గారు అన్ని పరిశీలించిన తర్వాత మేము కూడా నిర్ధారణ చేసుకొని తర్వాత వివరాలన్నీ తెలియజేస్తాం. Thank you.
నా పేరు డాక్టర్ ఎస్వి రాఘవేంద్ర శర్మ. ఆ, నేను వెటనరీ డాక్టర్, గండిపాలెంలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ నాకు రిపోర్ట్ ఇవ్వ- అంటే ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న ఒకటి యానిమల్ చనిపోయిందని చెప్పేసి, ఆవు. ఆ, ఈరోజు అందుకోసమే దాని పోస్ట్ మార్టం నిమిత్తం ఇక్కడికి వచ్చున్నాము. ఇక్కడికి వచ్చినప్పుడు చూసింది ఏంటంటే మొత్తం బాడీ మొత్తం డీకంపోజ్ అయిపోయింది. అది చూడడానికి almost three to four days back జరిగినట్టుంది. అది బాడీలో ఎటు ఎటువంటి ఆర్గాన్స్ అవేం దొరకట్లేదు. దానివల్ల పోస్ట్ మార్టం రిపోర్టు కంప్లీట్గా ఇవ్వడానికి కూడా ఆస్కారం లేకుండా ఉన్నది. సో కాకపోతే పైన ఉన్నటువంటి చర్మం మీద ఉన్నటువంటి గాయాలు వీటి ఆధారంగా చూస్తే మాత్రం సమ్ వైల్డ్ యానిమల్ అనేది అటాక్ అయినట్టు ఆ, కొంత ఐడియా వస్తుంది. సో డీటెయిల్ రిపోర్ట్ అనేది రేపు మార్నింగ్కి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది.
దుర్గంపల్లి సార్ మాది. అడవి ప్రాంతంలో మేకలు పోయిన ఒక ఆవును పెద్ద పులి చంపేసింది. చూసి వచ్చినాము. ఇది అంతా ఈ లేఖలు వచ్చిండ్రు, చూసుకొని చేస్తున్నారు. మాకు అంత రక్షణ కల్పించండి. మాకు అడవిలో కూడా పోయేదానికి కూడా భయం అయిపోయింది.
ఎప్పుడు జరిగింది?
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా?
ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.